అమ్మాసోమవార వ్రతం విశేషం ఏమిటి? అమావాస్య సోమవారం రెండు కలిసి వచ్చిన రోజున అమా సోమవార వ్రతం అంటారు. సంతానం కలుగుతోంది, సంతానం పోతోంది, మృత సంతానం ప్రభావం ఎక్కువవుతోంది, వంశవృద్ధి ఆగిపోతోంది. ఇలాంటి సందర్భాలు వచ్చినప్పుడల్లా ఏం చేయాలని చాలామందికి సందేహాలు వస్తూ ఉంటాయి. మరి ఇది మన కౌరవ పాండవ సంగ్రామం కురుక్షేత్రం అయిపోయిన తర్వాత ఆ సందర్భంలో మరి అభిమన్యుడు మరణించాడు, అశ్వత్థామ బ్రహ్మాస్త్రం వేశాడు. ఉత్తర గర్భంలో ఉన్నటువంటి పరీక్షిత్తు ఈ పరమేశ్వరుడు అయినటువంటి శ్రీకృష్ణ పరమాత్మ యొక్క అనుగ్రహంతో కాపాడబడ్డాడు. తర్వాత సంతానం కలిగింది. అయితే వంశవృద్ధి విషయంలో దిగులు చెందినటువంటి ధర్మరాజుకి భీష్మాచార్యులు వారు ఆయన అంపశయ్య మీద ఉన్నప్పటికీ కూడా ఈ యొక్క అంశాన్ని ప్రస్తావన చేసి తదుపరి ఏముంది, అందరూ అటు వంద మంది ఇటు ఐదుగురు నూట ఐదు మందిలో కేవలం వీళ్ళు ఐదుగురే మిగిలారు. కౌరవ వంశం అంతా నాశనం అయిపోయింది. పాండవ వంశంలో కూడా నెక్స్ట్ జనరేషన్ ఉంటుందో లేదో అనుమానం, ఈ ఉంటుందో లేదో అనుమానంలో చాలా బాధలు కలుగుతున్న సమయంలో యుధిష్ఠిరుడు అయినటువంటి ఆ ధర్మరాజు గారు వెళ్ళి భీష్మాచార్యులు వారిని అడిగితే అంపశయ్య మీద ఉన్నప్పటికీ కూడా ఆయన ఈ అమ్మా సోమవార వ్రతాన్ని గురించి చెప్పి ఇది ఆచరించమను, ఆచరిస్తే కనుక వంశవృద్ధి జరుగుతుందని చెప్పాడు. ఇప్పుడు కూడా సంతానం కలగట్లేదు, వంశవృద్ధి జరగదేమో, కలిగిన సంతానం పోతోంది, అనారోగ్యం పిల్లలు పుట్టారు, నెక్స్ట్ వంశం ఉంటుందో ఉండదో అనేటువంటి భయం ఉన్న వాళ్ళందరూ కూడా ఈ అమా సోమవార వ్రతాన్ని ఆచరించడం మంచిది. అలాగే కాలం బాగుండలేదు కాబట్టి అందరూ కూడా ఆచరించడం కూడా అమా సోమవారం వ్రతం మంచిదే. అమా సోమవార వ్రతం అనేది ఆ అమావాస్య సోమవారం కలిసిన రోజున ప్రాతకాలంలో మరి రావి చెట్టు కింద లక్ష్మీనారాయణ ప్రతిమ ఉంచి నూట ఎనిమిది ప్రదక్షిణాలు చేస్తారు. తదుపరి ఆ యొక్క లక్ష్మీనారాయణ సంబంధంగానే రావి చెట్టు కింద ఉన్నటువంటి లక్ష్మీనారాయణ ప్రతిమకి అర్చనాది క్రమం ఉంది. ఇది వ్రత కథ కూడా ఉంటుంది. దీనికి దీనికి సంబంధించిన వ్రత కథ కూడా ముందుగానే మీరు చదువుకుని దాన్ని తగిన విధంగా అనుష్ఠించుకుని ముందుకు వెళ్తే భవిష్యత్తు మన యొక్క జనరేషన్స్ అన్నీ కూడా ముందుకు వెళ్ళే అవకాశం వస్తుంది, వంశవృద్ధి జరిగే అవకాశం వస్తుంది, సత్ఫలితాలు వచ్చే అవకాశం ఉంది. గమనించుకుంటారని ఆశిస్తూ స్వస్తి.